Welcome to P V R News. Macherla Saint Ann's ఇంగ్లీష్ మీడియం స్కూల్లో విద్యార్థులు ప్రభంజనం సృష్టించారని ప్రిన్సిపాల్ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వర్షిని ఐదు వందల తొంభై మార్కులతో ప్రథమ స్థానం దక్కించుకుందని అన్నారు. అదేవిధంగా మా పాఠశాలలో ఉత్తీర్ణత శాతం గణనీయంగా పెరిగిందని ఆమె తెలిపారు.
అమ్మాయి ఒక బొకే పట్టుకుంటే పడేదేమో. బొకే. విడుదలైనటువంటి పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో మా యొక్క స్కూల్లో చదివినటువంటి వర్షిని ఐదు వందల తొంభై మార్కులు సాధించి ఈ యొక్క స్కూల్ యొక్క ఘనతను చాటుకుంది. అదేవిధంగా చెప్పుకుంటూ పోతే ఆరు వందల మార్కులకు గాను ఇంకా ఐదు వందల ఎనభై ఐదు, ఎనభై నాలుగు, ఎనభై మూడు, ఎనభై రెండు, ఎనభై ఒకటి ఇలా మార్కులు సాధించి మా విద్యార్థిని విద్యార్థులు ఈ యొక్క స్కూల్కు చక్కని ఘనతను సాధించడంలో ఘనతను సాధించారని చెప్పడంలో సందేహం లేదు. తొంభై నాలుగు మంది విద్యార్థులు పరీక్ష రాయగా అరవై మూడు మంది ప విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క మార్కులు ఐదు వందలకు పైగా మార్కులు సాధించారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా విద్యార్థుల మంచి మార్కులు ఉత్తీర్ణత సాధించుటలో తమ వంతు బాధ్యతను పోషించి వీరికి తర్ఫీదునిచ్చినటువంటి ప్రతి ఒక్క టీచర్ని, పాఠశాల సిబ్బందిని కూడా నేను అభినందిస్తూ ఉన్నాను.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number nine five zero two double three three two four five. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
Madhuvan family restaurant Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత.
ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన cell number eight nine seven eight nine three zero one seven two మరియు nine three nine eight one two four six nine zero. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.